గారితో
కొంచెం కొంచెం అన్న.
ఊర్లో మనం ఇచ్చిన పెన్షన్ కార్డును చూస్తే ఎంత సంతోషంగా ఉన్నారంటే మూడు వేల నుంచి ఒక్కసారి నాలుగు వేలు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇవ్వడం చాలా సంతోషం. గ్రామంలో ముందు కావాల్సింది మనిషిలో ఆ సంతోషం అనేది, అదే ఒక బలం మనిషికి. ఈరోజు ఇక్కడే కాదు, ప్రతి దగ్గర కూడా చూస్తున్నాము, ఎక్కడికి పోయినా కానీ ప్రజల్లో ఖచ్చితంగా ఆ భయ ప్రాంతాలు పెట్టి పెట్టిన రోజులు పోయినాయి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా మనుషులు చాలా ఆనందంగా ఉంటున్నారు. నేను కాన్స్టిట్యున్సీలో, మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి పోయినా, ఉదయగిరి కానీ ఎక్కడికి పోయినా చూస్తున్నాను, మనుషుల్లో చాలా తేడా. మెయిన్ ఏంటంటే ఈ కేసులు, ఆ భయాలు అయిపోయినాయి. అది పోవడం వల్ల వాళ్ళకి మంచిది, వాళ్ళ ఆరోగ్యానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. చంద్రబాబు నాయుడు గారిది ఇంకోటి కూడా చెప్పాలి మీకు, ముఖ్యమంత్రిని, ఆయన అభివృద్ధి, సంక్షేమం ఈ రెండే. నిన్న కూడా కలిసి వచ్చాము. ఈ రెండు తప్పక వాళ్ళకి వేరే ఆలోచన కూడా లేదు. ఉపాధి పథకం కింద గ్రామాలకి ఖచ్చితంగా కూడా సెంట్రల్ నుంచి మనకి చాలా సహాయం ఉంటుంది. ముందుకి ఉపాధి పథకం కింద చాలా పనులు కూడా వస్తాయి ముందుకి. ఇప్పుడే మూడు నెలలు అయింది మనం వచ్చి, కానీ ముందు మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఢిల్లీకి ఎంత ప్రెషర్ పెట్టగలిగితే, మనం కూటమిలో ఉన్నాం కాబట్టి, మనం కూటమి భాగస్థులం. ముగ్గురు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు కలిసేలేకే మనకి ఢిల్లీ నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి మనకి మంచి సహాయం కూడా ఉంటుంది ముందుకి. ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి పథకం కింద కానీ రకరకాలుగా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ అనేది మనిషికి, ప్రతి మనిషికి కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ ఇబ్బందులు కొంచెం బెటర్ అవుతాయి, మెరుగవుతాయి ముందు రోజుల్లో. ముందుకి మీరందరూ చూస్తారు కూడా. ఈరోజు వంద రోజులు కార్యక్రమం మనం ఈ మధ్య చూసాము. ప్రతి గ్రామంలో కూడా పోయిన దగ్గర ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉన్నారు. మంచి ప్రభుత్వం అనేది కనపడుతుంది. అదే మీరు ఈ గ్రామ సభలన్నీ పెట్టారు, అది మళ్ళీ కూడా ప్రతి నెల పెట్టబోతున్నారు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకటే రోజు గ్రామ సభ పెట్టడం, ఆ గ్రామాల్లో సమస్యల్ని ముందుకు పోయి ఆ లీడర్లు, గ్రామాల్లో ఉండే లీడర్లు కానీ అఫీషియల్స్ కానీ ఆ గ్రామానికి ప్రతి ప్రతి గ్రామానికి ఎవరో ఒక రిప్రజెంటేషన్ ఉండింది గవర్నమెంట్ నుంచి. అది ఒక మంచి కార్యక్రమం. దానివల్ల ఏంటంటే ఎన్నో ఇబ్బందులు, పిటిషన్లు ఇటువంటివన్నీ కలెక్ట్ చేసి దాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలి ఆ గ్రామంలో అనేది కూడా ఒక మంచి కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పెట్టేయడం, పెట్టబోతున్నారు కూడా ప్రతి నెల. నిన్న కూడా అక్కడ విజయవాడలో చెప్తున్నారు, ప్రతిరోజు అర్జీలు ప్రతి ఒక్కరు ఎంతమంది వచ్చినా దాదాపు ఒకటిన్నర గంట ప్రతిరోజు ఒకటిన్నర గంట నుంచి రెండు గంటలు మన లోకేష్ బాబు ప్రతిరోజు కూడా ఈ అర్జీలు తీసుకోవడం, ఇమీడియట్ యాక్షన్ కూడా ఉంటుంది ఆ అర్జీల మీద. అది కూడా ఒక మంచి కార్యక్రమం. అట్లా యాక్షన్ తీసుకోవడం, అక్కడ పక్కనే అఫీషియల్స్ పెట్టుకోవడం, అర్జీలు తీసుకోవడం, ఇమీడియట్గా దానికి రిజల్ట్ కూడా వచ్చేటట్టుగా చేస్తున్నారు. సో మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, మంచి ప్రభుత్వం మంది. ఈ ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భాగస్వాములుగా మనం గవర్నమెంట్ని ముందుకు తీసుకుపోవాలా. ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకునేది ఒకటే, ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా గ్రామాల్లో కానీ ఏడైనా ఖచ్చితంగా మా దగ్గరికి తీసుకురండి. అటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా ఇమీడియట్గా పరిష్కారం చేసే కార్యక్రమం కూడా ఉంటుంది.